ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
మీరు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.
ఈరోజు శనివారం ఉభయము అన్నదానమును చేయించుతూ ఉన్న ఉభయకర్తలు క్రీస్తులు బట్టేపాటి బుజ్జయ్య గారు, వీరి శ్రీమతి క్రీస్తులు లక్ష్మమ్మ గారి గారుల జ్ఞాపకార్థం వీరి కుమారులు శ్రీ బట్టేపాటి సురేంద్రబాబు గారు, వీరి శ్రీమతి చంద్రకళ గారు, వీరి కుమారులు చిరంజీవి పవన్ కుమార్, చిరంజీవి రాజేష్ కుమార్, బట్టేపాటి ప్రసాద్ గారు, వీరి శ్రీమతి మాధవి గారు, వీరి కుమారులు చిరంజీవి ధీరజ్ బాబు, చిరంజీవి వీరేంద్రబాబు మరియు వీరి కుటుంబ సభ్యులు చేయించుతూ ఉన్నారు. వీరు బుజబుజ Nellore నివాసులు. వీరికి వీరి కుటుంబానికి శ్రీ భగవాన్ Venkaiah Swamy ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఎల్లకాలం కలగజేయాలని శ్రీ భగవాన్ Venkaiah Swamy వారిని ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం నారాయణ ఆది నారాయణ.
భక్త మహాశయులందరూ Sramika Nagar Venkaiah Swamy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలను తిలకించండి.
నైవేద్యం. దేవం విశ్వాక్షం విశ్వసింభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమే వేదం తదిత్వముపజీవతే. యాని కాని పాపానాం జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యతే పదే పదే పాపోహం పాపకర్మాం త్రాయి మాం కృపాయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. శ్రీ నాగేంద్ర స్వామి దేవత. డాక్టర్ గారు బాగున్నారా?
ఈసారి ఆరాధనకి కింద ఫ్లోరింగ్ ఇవి కూడా రేకులు కారుతా ఉన్నాయన. ఇవి కూడా ఇవి కూడా పదిహేను ఏళ్ళు అయిపోయింది ఈ రేకులు వేసి.
రెండు వేల నాలుగు కదా, రెండు వేల నాలుగు
రెండు వేల రెండు వేల పదిలోనే వేసాం.
యాక్సెప్ట్ కూడా చేసుకున్నాం.
అదే ఈ పక్కన ఆయన వాళ్ళు ఆయన కూడా ఎత్తుకోవాలి, ఆయన ఎత్తుకోవాలి. మాధవి సార్ నువ్వు తీసేసుకో అక్కడ పోయినప్పుడు. అందరూ ఒకసారిగా పట్టుకోండి, ఒకసారిగా పట్టుకోండి. ఓం నారాయణ, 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 నారాయణ, ఓం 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 నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. స్వామి
ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ,
రైట్.
రైట్ పడతా.
ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం శ్రీ భగవాన్ వెంకటేశ్వర వారికి, ఓం శ్రీ భగవాన్ వెంకటేశ్వర వారికి, ఓం శ్రీ భగవాన్ భగవాన్ వెంకటేశ్వర వారికి, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ.
ఓం నారాయణ. అందరూ సమానంగా దించుకోండి. సమానంగా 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 పైకి పడినట్టే పైకి పండి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామికి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామికి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామికి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామికి. సమానంగా పైకి పట్టు, అట్టే పట్టుకోండి. చేతుల మీద వేసుకో, ఎట్లా వేసుకో, చేతుల మీద వేసుకోండి. చిన్నగా పెట్టొద్దు, పెట్టొద్దు, చిన్నగా. బంతిలో కూర్చోవాలమ్మా, బంతిలో కూర్చోవాలి, బంతిలో కూర్చోండి.
జో జో లాలి లాలి జో లాలి. ఏడేడు లోకాలు తిరిగి తిరిగి అలసితివా, అలసి సొలసి సమాధిలో పవళించావా మా స్వామి. అలసి సొలసి సమాధిలో జో జో లాలి. శ్రమించే మానవుల కోరిక పైన నీవిచట శ్రమించే శ్రామిక నగరు ఆలయమందు అందముగా వెలసితివా. ఈ శ్రామిక నగరు ఆలయ.
భోజనం భోజనం సిగ్నేచర్ పని తీసుకో. అదే ఈ తూరు ఎడిటింగ్ చేసేవాళ్ళు ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుంది ఎడిటింగ్?
రేపు ఒక ఐదు ఆరు గంటలు పడుతుంది, లోపల చేసేస్తాను.
నీకు దీని అందుకు మీద భక్తులు ఎక్కువ వస్తుంది. ఆ- ఆ రోజు ఉదయం వద్ది వాళ్ళ బోర్డు.
క్రీస్తు లక్ష్మణ్ క్రీస్తు బట్టేపాటి బుజ్జయ్య గారి జ్ఞాపకార్థం, వీరి శ్రీమతి క్రీస్తు లక్ష్మణ్ గారి గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు శ్రీ బట్టేపాటి సురేంద్రబాబు గారు, వీరి శ్రీమతి చంద్రకళ గారు, వీరి కుమారులు చిరంజీవి పవన్ కుమార్, చిరంజీవి రాజేష్ కుమార్, వీరి రెండవ కుమారుడు శ్రీ బట్టేపాటి ప్రసాద్ గారు, వీరి శ్రీమతి మాధవి గారు ఉన్నారు. వీరు కుదుపుజిల్లాలో నివాసులు. వీరికి వీరి కుటుంబానికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఎల్లకాలం కలుగజేయాలైన ఆదినారాయణ.
ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం ఓం నారాయణ, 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 ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి.
మీరు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.